హాయ్ వివర్స్, మనం వచ్చేసి 10వ తరగతి దానశీలం అనేటువంటి లెసను Telangana government 10వ తరగతి చూస్తున్నాము. మొట్టమొదటి లెసను కులమున్ రాజ్యమున్ దేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబరుండు లతిబోడు త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండముం గలడే మాన్పను కొండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వలది దానము గీనము బనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమ అని ఇట్లు హితంబు పలుకుచున్నటువంటి కులాచార్యునకు క్షణమాత్ర నిమీలిత లోచనంబయి యశస్వి ఇట్లనియే. ఇక్కడ చూడండి, మనకు తాత్పర్యాలు కూడా ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిది చూడండి, దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని రాజ్యాన్ని పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు, వచ్చినటువంటి వాడు విష్ణువు, వామనావతారంలో వచ్చాడు. కొంచెము మాత్రమే తీసుకొని పోయేవాడు కాడు. 3 అడుగులతో 3 లోకాలను కొలిచేటువంటి త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను, దానము వద్దు, గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు, అంటే వామనుణ్ణి ఏదో ఒకటి ఇచ్చి పంపించు అని చెప్పి చెప్తూ ఉన్నాడు అనమాట శుక్రాచార్యుల వారు. అని ఈ విధంగా తన వంశగురువు అయినటువంటి శుక్రాచార్యుడు తన మేలు కోరి చెప్పుతుండగా క్షణకాలము కన్నులు మూసుకుని కీర్తివంతుడైనటువంటి బలి ఈ విధంగా అన్నాడు. కొంచెం కూడా ఆలస్యం చేయకుండా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు అనమాట. అయ్యా ఉండవయ్యా బాబు, నువ్వు వచ్చేసి కులాన్ని రాజ్యాన్ని పరాక్రమాన్ని నువ్వు నిలుపుకో. ఈ కొన్ని రోజులు ఇంకా కొన్ని సంవత్సరాలు వచ్చేసి ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలించు, ఈ యొక్క స్వర్గాన్ని పరిపాలించు. ఈ వచ్చినటువంటి వాడు సామాన్యుడు కాదు, విష్ణుమూర్తి. నిన్ను 3 అడుగులు అని చెప్పేసి తన యొక్క విశ్వరూపాన్ని చూపిస్తాడు. విశ్వరూపాన్ని చూపించి 3 లోకాలను వచ్చేసి పట్టుకుపోతాడు. కాబట్టి జాగ్రత్త అని శుక్రాచార్యుల వారు వారించారనమాట. నిజమానతిచ్చితివి నీవు మహాత్మక మహిని గృహస్థ ధర్మంబు నిధియ యర్ధంబుగా మంబు యసమును వృత్తియు నెయ్యది ప్రార్థింపనెత్తుననియు నర్దలోకంబున నర్ది బొమ్మనిటెట్లు బలికి లేదను కంటే బాపమెద్ది ఎట్టి దుష్కర్మునినే భరించెదా గాని సత్యహీనుని మోవజాల ననుచు. ఓ మహాత్మా, నీవు చెప్పింది నిజమే, నువ్వు చెప్పేదంతా కరెక్టే. ఆ వచ్చిన వాడు నాకు తెలుసు, విష్ణువని నాకు తెలుసు. లోకంలో గృహస్థుల ధర్మం కూడా ఇదే. అంటే ఇంట్లో ఉన్నటువంటి పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళ యొక్క గృహస్థులు అని అంటారు. గృహస్థులు అంటే ఏంటి? మనము పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళం అనమాట. ఏంటి ధర్మము? అర్థం, కామం, కీర్తి, జీవనాధారం, వీటిలో ఏది అడిగినా ఇస్తానని చెప్పాను. సో వీటిలో ఏది అడిగినా కానీ నేను ఇస్తానని చెప్పాను. ఇప్పుడు ధనంపై దురాశతో లేదని తిప్పి తిప్పి పంపించలేను.
ఇచ్చిన మాట తప్పటం కన్నా పాపం లేదు. మనము ఒక మాట ఇచ్చేసామనుకోండి, మనము ఒకరికి ఇస్తాము, నేను సహాయం చేస్తాను అంటే ఆ సహాయం చేసేయాలన్నమాట. సో ఇచ్చిన మాటని తప్పకూడదనమాట. సో అది పాపము అని చెప్పి చెప్తున్నాడు. పూర్వం భూదేవి ఎటువంటి చెడ్డ పని చేసినా వారినైనా సరే భరిస్తాను, కానీ ఆడిన మాట తప్పన వానిని మాత్రము మోయలేను. అంటే అబద్ధం చెప్పేటువంటి వాడిని, తర్వాత ఆడిన మాటని తప్పేటువంటి వాడిని మటుకు నేను ఈ భూమిలో మోయలేనని చెప్పిందనమాట. ఎవరు? భూమాత. సో అని బ్రహ్మతో చెప్పింది కదా. యుద్ధములో వెనుదిరగకుండా వీరమరణం పొందడము, మాటకు కట్టుబడి సత్యముతో బ్రతకడము మానధనులైనటువంటి వాళ్లకు మేలైనటువంటి మార్గాలు. కాబట్టి మనం వచ్చేసి ఇక్కడ చూడండి, సత్యంతో బతకడం అనమాట. సో మనం ఇచ్చిన మాటని తప్పకుండా ఉండడము, ఇచ్చిన మాటని తప్పకుండా ఉండడం ప్లస్ సత్యాన్ని పలకడము, ఇలాంటివి ఖచ్చితంగా మానవులు అనేటువంటిది ఖచ్చితంగా వచ్చేసి మేలైనటువంటి మార్గాలు అనమాట. మనము ఉన్నత స్థితిలో ఉంటాము అలాంటి మార్గాన్ని ఎంచుకుంటే. సో అంతేగాని వచ్చేసి దాన ధర్మాలు చేయకుండా మనము స్వలాభముతో మనము పోయేటప్పుడు మనం ఏమీ తీసుకుని వెళ్ళలేమన్నమాట. మన దాంట్లో మనం సంపాదించిన దాంట్లో 1% అనేటువంటిది మనము దాన ధర్మాలు అనేటువంటిది చెయ్యాలి అనేటువంటిది. అది మానవుల యొక్క ధర్మము, న్యాయము, సత్యముతో బ్రతకడము అనేటువంటిది చెప్తూ ఉన్నాడు అనమాట శుక్రాచార్యుల వారికి. బలుకదే తొల్లి భూదేవి బ్రహ్మతోడ సమరమున నుండి తిరగక జచ్చు కంటే బలికి బొంకక నిజముగా బరగు కంటే మానధనులకు భద్రంబు మరియు గలదే. ఇక్కడ చెప్పారు కదా, మనం ఇందాక చెప్పుకున్నదే వచ్చేసి భూదేవి వచ్చేసి బ్రహ్మతో ఈ విధంగా చెప్పిందనమాట. సమరమున వీరమరణం చెందేటువంటి చనిపోవడమే మంచిదనమాట. అంతేగాని నిజాన్ని మనము చెప్పాలి. ఎప్పుడైనా సరే ధర్మాన్ని పాటించాలి. ధర్మం పాటించినప్పుడు మనము ఉన్నత స్థాయిలోనే ఉంటామన్నమాట, ఎవరికి ఎటువంటి ద్రోహము చేయకుండా. దాత్రిని హలికునకును సుక్షేత్రము బీజములు నొకట జేకురు భంగిం చిత్రముగా దాత కీవియు బాత్రము సమకూర్చునట్టి భాగ్యము గలదే. రైతులకు మంచి నేల, మంచి విత్తనాలు దొరకడం అరుదు. అంటే మంచి నేల దొరికింది, మంచి విత్తనాలు దొరికినాయనుకోండి, ఆ యొక్క వ్యవసాయదారునికి చెప్పబడలేదనమాట. అట్లే దాతకు తగినంత ధనము, తర్వాత వచ్చేసి దాన్ని గ్రహించడానికి ఉత్తముడైనటువంటి వ్యక్తి దొరికేటువంటి అదృష్టము అరుదే కదా. ఇప్పుడు చూడండి, కొంతమంది దానాలు ఇస్తూ ఉంటారు. మనం గమనించారంటే బయట కొంతమంది దానాలు ఇస్తూ ఉంటారు. అది తీసుకునే దానికి కూడా ఎవరూ ముందుకు రారన్నమాట కొంతమంది వచ్చేసి. సో ఆ విధంగా దానాన్ని తీసుకునేదానికి కూడా మనకు వచ్చేసి అదృష్టం అనేటువంటిది ఉండాలి. దానం ఇచ్చేందుకు అదృష్టం ఉండాలి. దానము తీసుకునేదానికి వచ్చేటువంటి వాళ్ళు కూడా మనకు ఉండాలన్నమాట. సో ఆ యొక్క దానాన్ని తీసుకునేదానికి కూడా మనుషులు మనకు కరువై ఉండకూడదు అనమాట. సో ఆ విధంగా వచ్చేసి అదృష్టమే అని చెప్పేసి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు శుక్రాచార్యుల వారికి. కారే రాజులు రాజ్యముల్ గలగవే గర్వోన్నతిం బొందరే వారేరి సిరిమూట గట్టుకొని పోవం జాలిరే భూమిపై బేరై నం గలదే శిబి ప్రముఖులుం బ్రీతిన్ యసక్కాములై ఈరే కోర్కులు వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవ. శుక్రాచార్యుల వారితో చెప్తూ ఉన్నారు, ఆచార్య, పూర్వం రాజులు ఉన్నారు, వారికి రాజ్యాలు ఉన్నాయి, అంటే బాగా ఎక్కువ రాజ్యాలు ఉన్నాయి. వారు ఎంతో అహంకారంతో విర్రవీగారు. మనము వాటి గమనించాలొచ్చేసి అహంకారం దేనికి, దేన్ని చూసుకునే అహంకారము? మనము రోజులు గడిచే కొద్దీ మన యొక్క ఒక మెట్టు ఎక్కి మన యొక్క లైఫ్లో వచ్చేసి ముందుకు వెళ్తూ ఉన్నాం అనుకోండి. అంటే ఇప్పుడు ఈ సంవత్సరం పుట్టినరోజు పుట్టాము, నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఒకటో సంవత్సరం అవుతుంది, కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళలేము అనమాట. మళ్ళీ చిన్నవాళ్ళంగా వెళ్ళాం, పెరుగుతూ ఉంటాం. సో అంటే మనము మరణానికి దగ్గర అవుతున్నాము అనమాట, మరణానికి దగ్గరమవుతూ ఉన్నాము అని అర్థము. సో అహంకారంతో విర్రవీగేటువంటి వారు, కానీ వారెవరు ఈ సంపదలను మూటగొట్టుకుని పోలేదు. చూడండి, మనము ఎవరైనా సరే ఈ యొక్క ప్రపంచంలో భూ ప్రపంచంలో వచ్చేసి మనిషిగా పుడతాము, మనిషిగా మరణిస్తాము. ఆ యొక్క మనిషిగా మధ్యకాలంలోనే మనం వచ్చేసి ఈ యొక్క అహంకారము, ఒకరిపైన ఒకరు ఈర్ష్యాభావము ఇలాంటివి వచ్చేసి మూటగట్టుకొని ఉంటామన్నమాట. అంతేగాని వాటిని వచ్చేసి మనము పోయేటప్పుడు వచ్చేసి ఎవరము తీసుకొని పోలేము. మన యొక్క సంపదని ఎవరినైనా మన దగ్గర ఉన్నటువంటి సంపదని తీసుకెళ్ళి మనతో పాటు పూడుస్తారా? లేదా మనం సంపాదించుకున్నాం కదా అని చెప్పేసి మనము కట్టలు కట్టలు సంపాదించుకున్నాము, డబ్బులు కోట్లు కోట్లు సంపాదించుకున్నాము, ఆ యొక్క కోట్లు వచ్చేసి మనతో పాటు తగలెడతారా? అది కాదు. సో మనం వచ్చేసి అలాంటి పనులు ఎవరు చేయరనమాట. పక్క వాళ్ళు ఎవరు మనతో పాటు ఉంటారో వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు జీవితాన్ని గడపడానికి వాటిని ఉపయోగించుకుంటారు. అంతేకాని మనం వచ్చేసి ఒకరుగానే వచ్చాము, ఒకరుగానే పోతాము, మన దగ్గర ఏమీ లేదు, సంపదలు కూడా మూట కట్టుకొని పోలేదు. ప్రపంచంలో వారు పేర్లు కూడా మిగలలేదు. ఇప్పుడు చూడండి, మీరు గమనించారో లేదో వచ్చేసి కొంతమంది ఎందుకు పుడతారో, ఎందుకు చనిపోతారో, ఎందుకు సంపాదిస్తారో, ఎంత కట్టలు కట్టలు సంపాదిస్తూ ఉంటారు, కానీ ఒక్కరికి కూడా దానం చేయరనమాట. దానం చేయకపోవడం వలన ఏమవుతుందో వచ్చేసి వాళ్ళ యొక్క పేర్లు కూడా మనకు గుర్తుండవు. అసలు మీ పేరు అనేటువంటిది ఉండనే ఉండదు ప్రపంచంలో వచ్చేసి. కాబట్టి శిబి చక్రవర్తి ఏం చెప్తున్నా అంటే, శిబి చక్రవర్తి వంటి వారు కీర్తి కోసం సంతోషంగా అడిగిన వారి కోరికలు తీర్చలేదా? వారిని ఈనాటికి లోకము మరువలేదు కదా. ఇప్పుడు చూడండి, ఆయన వచ్చేసి పేరు కోసము ఆయన వచ్చేసి సంతోషంగా అడిగినటువంటి కోరికను తీర్చేశాడనమాట. తీర్చేసి తన యొక్క లోకాన్ని నుంచి ఈ యొక్క ఇప్పటికీ మనం వచ్చేసి బలిచక్రవర్తిని తలుచుకుంటూనే ఉన్నాం అనమాట. అటువంటి దానగుణం కలిగినటువంటి బలిచక్రవర్తిని తరాలు తరాలు తలుచుకోవాలి, అలాంటి కీర్తి కోసము మనము ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట.
ఉడుగని క్రతువుల వ్రతముల బొడగన జననట్టి పొడవు పొడవున గురుచై ఎడిగెటినంట ననుబోటికి నెడరాదే మహానుభావ ఇష్టార్థముల్. మహానుభావ, ఎడతెగని యజ్ఞాలు పుణ్యకార్యాలు ఎన్ని చేసినా మహావిష్ణువును చేసి చూడడం సాధ్యం కాదు. అటువంటి గొప్పవాడు చిన్నవాడిగా మారి అడుగుతున్నాడు. అతడు కోరిక దానిని ఇవ్వడం కంటే నా వంటి వానికి ఇంకేమీ కావాలి? చూడండి, భగవంతుడే నా దగ్గరకు వచ్చేసి యాచన అడిగాడనమాట. యాచిస్తూ ఉన్నాడు, నాకు 3 అడుగులు కావాలని అడుగుతున్నాడు అనమాట. కాబట్టి నాకు యజ్ఞాలు యాగాలు చేస్తారు భగవంతుని యొక్క కృప కోసము, కరుణా కటాక్షాల కోసం అనమాట. సో ఈ విధమైనటువంటి కరుణా కటాక్షాలు ఎవరికైనా లభించిందా? అటువంటి కరుణా కటాక్షాలు నాకు లభించింది, ఇంకేం కావాలి నాకు అంటున్నాడు అనమాట బలిచక్రవర్తి. నిర్యంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనను హరి అయిన నీరజబు డభాగ్యతుడై నౌ దిరుగన్ నేరడు నాదు జిహ్వ వినుమా దీవర్యా వేయేటికిన్. ఓ పండితోత్తమా, ఇక్కడ నాకు నరకం దాపురించినా సరే, బంధనము ప్రాప్తమైనా మంచిదే, ఈ భూమండలములో అదృశ్యమైన నాకు దుర్మరణం వచ్చినా సరే, నా వంశము అంతా నశించినా సరే, ఏమైనా కానీ ఏదైనా కానీ ఎవరైనా రాని. సో ఎందుకు ఇన్ని మాటలు? వచ్చినవాడు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఎవరైనా సరే నా నాలుక వెనుదిరగదు, ఆడిన మాట తప్పను అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట బలిచక్రవర్తి. బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాక లేమి వచ్చుగాక జీవధనములైన జడుంగాక పడుగాక మాట తిరుగలేదు మానదనుల్. నేను మాట తప్పను అని చెప్పి చెప్తూ ఉన్నాడు అనమాట. అయ్యవసరమున ధనుజ లోకనాదు దయిత వింధ్యావళి రాజవదన మదమరాల గమన వటుని కాళ్ళు గడుగా వరహేమ ఘటమున జలము తెచ్చే భర్త సన్న ఎరిగి.